యూఎస్డిటీలో గేమ్ ఆడదామని ట్రై చేశా. దాదాపు 70% అంటే ముప్పాతిక యూఎస్డిటీ ఉన్నది. ఆడాను, 9 దాకా తీసుకొచ్చా. దురదృష్టం కొద్దీ 70% కాయిన్ పోయింది, అంటే ఒక ముప్పాతిక యూఎస్డిటీ పోయింది. ఇప్పుడు ఏం లేదు యూఎస్డిటీలో, చూడండి 0 యూఎస్డిటీ యాప్లో ఏం లేదు. అంటే నిన్న నుంచి మైనింగ్ చేసిన నాకు వచ్చిన దాదాపు ముప్పాతిక యూఎస్డిటీ మిస్ అయింది. అయితే అదే ఈసారి ఏం చేశానో తెలుసా, బీసీహెచ్లోకి వచ్చాను. బీసీహెచ్లోకి వచ్చి పోయిన దాన్ని బయటికి తీయాలని దీంట్లో 3 లక్షల పాయింట్లు ఉన్నాయి నిన్న నుంచి, అదే ఈ మధ్య 2 రోజుల నుంచి ఉంచినాయి. బీసీహెచ్ ఎప్పుడు మనం విత్డ్రా చేసాం చివరిగా చూపిస్తా. విత్డ్రా బీసీహెచ్ 10వ తేదీ విత్డ్రా చేశానండి నేను. 10వ తేదీ విత్డ్రా చేస్తే ఎప్పుడు 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు 5:30కు విత్డ్రా చేశాను. ఇప్పుడు 11, ఇవాళ ఎంత డేటు 13, 10, 11, 12, 13 అంటే ఇప్పటికి కరెక్ట్గా 2.5 రోజు అయింది. ఒక రోజుకి మనకి ఎన్ని వస్తాయి, 2.5 రోజు కదా. 2.5 రోజుకి గాను 2.5 రోజుకి మామూలు గంటకి మనకి 3000 పాయింట్లు వస్తాయి ఇందులో. ఇదిగో చూడండి, సిల్వర్ లెవెల్లో ఉన్న గంటకి 3000 పాయింట్ల లెక్కన 3000 ఇంటూ రోజుకి 20 సార్లు వేసుకుంటే 60,000. ఇప్పుడు 2.5 రోజు కదా ఇందులో నేను చేసింది, అంతే కదా. 2.5 రోజుకి 60 ఇంటూ ప్లస్ 60,000, ఇంకొక 60,000 ఇంటూ 2.5 అంటే 1,50,000 పాయింట్లు రావాలి మనకి లెక్క బీసీహెచ్లో. కానీ 3 లక్షల పాయింట్లు ఉన్నాయి నా దగ్గర, ప్లస్ ఒక 30,000 పాయింట్లు కూడా ఇప్పుడు రిఫరల్ కమిషన్ వస్తే కలిపాను, 3,30,000. ఇందులోకి వచ్చి ఏం చేశానంటే మళ్ళీ గేమ్ ఆడి 3,30,000ని 5,60,000 చేశా. అంటే ఎంత పెంచాను, 2,30,000 పాయింట్లు పెంచాను. అంటే వాస్తవంగా సిల్వర్ లెవెల్లో ఉన్న వాళ్ళకు వచ్చే సంపాదన కన్నా ఎక్కువే నేను సంపాదించాను. చాలు, అంతటితో తృప్తి పడాల. లేదని మళ్ళీ ఇప్పుడు 5 లక్షలు పెట్టి ఆడామనుకోండి పోవచ్చు. అందుకని ఇందాక అందులో పోగొట్టుకున్న యూఎస్డిటీలో మిస్ అయినది ఇందులో సంపాదించాం, ఇంకా ఎక్కువే సంపాదించాం. కాబట్టి దాన్ని విత్డ్రా చేస్తున్నా. ఇప్పుడు విత్డ్రాలోకి వెళ్ళాము.
బైనాన్స్లోకి వెళ్ళాము, అడ్రస్ ఇవ్వాలి కదా. Add funds deposit crypto BCH కదా, BCH ఓకేనా. BCH address ఏం అడుగుతాడు ఇక్కడ, BEP20 address copy చేశాను. ఇప్పుడు ఈ అడ్రస్ని నేను అక్కడ ఇచ్చాను. ఇక్కడ చూసుకోండి, బైనాన్స్లో 88.83 ఉంది. ఓకేనా. ఇప్పుడు అది వచ్చాక ఎంత అవుద్ది అనేది చూద్దాం. మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా చేస్తున్నాను. విత్డ్రా మెయిల్కి OTP అన్నాడు.
పార్టీలు వచ్చినాయి పోయాడు. వాడికి శ్రీనివాసరెడ్డితో పని, నాకు దుడ్లు కావాలన్నాడు, అపార్ట్మెంట్ కావాలన్నాడు. మా అన్నోడు రాడు, అన్న నేను చూసుకోపోడు, వాడు పని చేరుకున్నాడు ఇంటికాడ.
ఇలాగా ఎల్లో కలర్లో ఇలా వచ్చింది అనుకోండి, విత్డ్రాల్ అండర్ ప్రాసెసింగ్ అని వచ్చింది కదా. అలా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి వెంటనే అవ్వదు, ఒక 2 నిమిషాలు అవ్వదు, ఒక్కోసారి 10 నిమిషాలు కూడా పట్టొచ్చు. అదొకటి అర్థం చేసుకోండి. గ్రీన్ కలర్లో కనుక మెసేజ్ వచ్చిందంటే అసలు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోద్ది మనకి. ఇప్పుడు చూద్దాం ఎంతసేపు పట్టిద్ది అనేది చూడాలి, వెయిట్ చేయాలి. సరే, మనమైతే అప్లై చేసేసాము, వచ్చేస్తుంది. అయితే ఇంతవరకు ఈ ఇప్పుడు మొత్తం 4 కంపెనీల సైట్లు మనం విత్డ్రాల్ చేస్తూ ఉన్నాం, గేమ్స్ ఆడుతున్నాం, మైనింగ్ చేస్తున్నాం. కానీ ఇంతవరకు ఒక్క ట్రాన్సాక్షన్ కూడా ఈ 6 నెలల వ్యవధిలో ఒక్క ట్రాన్సాక్షన్ కూడా మనం లాస్ పోలేదు. కరెక్ట్గా వాడు ఎలా చెప్పాడో అదే నెట్వర్క్ కనుక ఇచ్చి కరెక్ట్గా చేస్తే మాత్రం ఇంతవరకు ఎక్కడా కూడా ఒక్క రూపాయి నష్టం లేదు చేసిన కష్టం. అది మాత్రం 100%. ఎప్పుడైనా అలాంటి మిస్టేక్ జరిగితే నేను మీకు తెలియజేస్తాను, అదే గుర్తుపెట్టుకోండి. నా కింద ఉన్న వాళ్ళు కూడా చెప్పండి నాకు, మీకు ఏదైనా అలాంటి సమస్య వస్తే. మీ తప్పు లేకపోతే అంటే ముందు మనం ఇప్పించగలమని కాదు కంపెనీ ద్వారా, అసలు ముందు తెలుసుకోవాలి కదా ఏం జరుగుతుంది, అందరికీ కరెక్ట్గానే అందుతున్నాయా లేదా, ఏమైనా మిస్టేక్స్ జరుగుతున్నాయా అనేది చూసుకుంటే మనం ఎప్పటికప్పుడు వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు, ఆ సైట్లో ఎక్కువ బ్యాలెన్స్ అనేది ఉంచకుండా. ఓకేనా. నెక్స్ట్ ఇంకేమన్నా విత్డ్రా చేయడానికి ఉన్నదేమో చూద్దాం. ఇంకేమన్నా మనకి ఇప్పుడు ఇందాక ట్రాన్ కాంగ్ అనేది TRX Kong సైట్లో మనం ఇందాక ఒక వీడియో చేసి పెట్టాను, దాంట్లో <clears throat> claim చేసుకున్నాం కదా బోనస్. ఇప్పుడు ఇక్కడ విత్డ్రా ఎన్ని కాయిన్లు వస్తే చేసుకోవచ్చో చూద్దాం. 5 కాయిన్లు మినిమం, కానీ ఇక్కడ 7 ఉన్నాయి కదా, 7 కాయిన్లు విత్డ్రా అనేది పెట్టేద్దాం. దానికోసం ఇప్పుడు చూసుకోండి, ఇందాక ఇంకా రాలేదులే అది. 88.88 అనుకోండి, 88.88 అనుకోండి, గుర్తుంటుంది మీకు. ఇప్పుడు దీంట్లోకి యాడ్ ఫండ్స్లోకి వెళ్ళేసి deposit crypto TRX Tron network ఇస్తున్నాము,
చిన్న ఎల్లో కూడా తీసుకో.
అడ్రస్ ఇచ్చాము.
ఎల్లో ఏడన్నా
ఇప్పుడు మన దగ్గర ఇక్కడ 7.4 ఉంది కాబట్టి మొత్తం అయితే ఇక్కడ టైప్ చేయాలి ఈ సైట్లో, అది ప్రాబ్లం.
తీసుకో.
7.4 మనం విత్డ్రా పెట్టేద్దాము.
ఎల్లో ఎన్ని? ఎల్లో రెండు తీసుకో. జోబులు వేసుకో.
ఇచ్చానండి విత్డ్రా, కట్ అయిపోయింది. బ్యాలెన్స్ కూడా మనకి త్వరలోనే అక్కడికి వెళ్ళిపోతుంది. ఓకే, ఇదొకటి. ఇప్పుడు మనం 2 విత్డ్రాలు చేసాం. నెక్స్ట్ ఇంకా ఇందులో చేయడానికి ఏమున్నాయి?
ఏం రావటంలా? ఈ 9 అన్న దగ్గర ఉన్నాయి.
XRP half coin ఉంది మన దగ్గర, కానీ XRP చేయాలంటే ఫుల్ కాయిన్ ఉండాలి విత్డ్రా చేయాలంటే.
25 బేరం ఉంది ఆల్రెడీ. వాడు 2000, వీడు 2000, ఒక 1000 పట్టుకోవచ్చు. అట్లయితే
ఇది ఒక ట్రాన్ సైట్ అండి. ఇందులో ఇదేంటంటే 15, ఇది పాతది. ఇందులో విత్డ్రా చేయాలంటే 15 కాయిన్లు ఉంటే కానీ విత్డ్రా చేయలేము. ఇది 5 ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ 2 కాయిన్లు ఉన్నాయి, ఇది 5 కాయిన్లు ఉన్నా విత్డ్రా చేయొచ్చు. ఏమన్నా FLTsలో ఉందేమో చూసి. అబ్బా, ఇది నేను ఇప్పుడే చూస్తున్నానండి. ఇదేమి వీక్ ఎండింగ్ డే కూడా కాదు, మనం ఇందాకే చెప్పుకున్నాం. ఇందాక కాంగ్ సైట్లకు సంబంధించి వీడియో చేశాను కదా, అదే ఆ వీడియోలో చెప్పుకున్నాం. అంటే ఏం చెప్పానంటే హెడ్లైన్ వచ్చేసి దానికి ఏం పెట్టామంటే,
చేద్దానికి ఫోన్లో మాట్లాడుతూ
ఇంతకు ముందు మనం రికార్డ్ చేసిన వీడియోకి హెడ్లైన్ ఏమి ఇచ్చామో చూపిస్తున్నాను చూడండి. రోజుకి 15 నుండి 20 సార్లు మైనింగ్ చేసిన వారికి నెలకి ఒకసారి అడిషనల్ బోనస్ ఇస్తున్నాడని చెప్పి వీడియో చేసి పెట్టా ఇందాక. ఇది ఈ సైట్లో మీకు అప్పుడప్పుడు చెప్తున్నాను, ఇలాగనే మనకు అప్పుడప్పుడు ఈ సైటే కాదు, ఇట్లాగా కొన్ని కొన్ని సైట్స్లో నాకు అప్పుడప్పుడు అడిషనల్ బోనస్ వస్తానే ఉంది. ఇప్పుడు రోజుకి నాకు ఇన్ని రావండి, నేను ప్రతిరోజు ఇప్పుడు వాస్తవంగా ఇదే సైట్లో నేను విత్డ్రా పేజీలో చూపిస్తాను మీకు. నిన్న 12వ తేదీ, నిన్న ఉదయం, అలాగే నిన్న 2 సార్లు విత్డ్రా చేశా. 12వ తేదీ నైట్ 8ంటికి ఒకసారి, మధ్యాహ్నం 12ంటికి ఒకసారి. ఏమేం చేశాను? మధ్యాహ్నం 12ంటికి ఏమో 15 కాయిన్లు విత్డ్రా చేశాను. 8ంటికి నిన్న రాత్రి 8ంటికి 5 కాయిన్లు విత్డ్రా చేశాను. అంటే ఉన్న బ్యాలెన్స్ మొత్తం తీసేసానండి, ఏం ఉంచాల అందులో. నేను రిఫరల్ బోనస్ కానీ లేదా ఇంకోటి కానీ ఏమీ ఉంచాల, మొత్తం క్లియర్ చేశా. తెల్లారేసరికి నేను రాత్రి 8 నుంచి ఇప్పటి వరకు 2 కాయిన్లు సంపాదించా. ఏది గంట గంటకి మైనింగ్ చేయడం ద్వారా. అంటే గంట గంటకి మైనింగ్ చేస్తే నాకు ఎంత వస్తుంది? 25 కాయిన్ వస్తుంది. అట్లాగా 8 సార్లు నేను బాధ్యతగా 8, ఇంకా మాట్లాడితే 9. ఇక్కడ గంటకి ఎంత నాకు ఇచ్చేది ఇక్కడ చూపిస్తాను. నాకు గంటకి 24, 0.24 అంటే 0.24 చూపిస్తా క్యాలిక్యులేటర్లో. 0.24 ఇంటూ 9 సార్లు 216 ఉంది. ఇక్కడ ఎంత ఉంది? 216 ఉంది, 2.16. ఇక్కడ ఎంత వచ్చింది? 2.16. అంటే నిన్నటి నుండి నేను 9 సార్లు, నిన్న రాత్రి 8 నుంచి ఇప్పటికి 9 సార్లు అంటే 8 ఒక 4 12, ఇప్పుడు ఒక 11, 11 ఒక 4 ఎంత, 15 సార్లు చేయాల్సి ఉంటే 9 సార్లే చేశా. రాత్రి 4 సార్లు మిస్ అయింది. అంటే రాత్రి కాదండి మిస్ అయింది కూడా, పొద్దున ఒకసారి మిస్ అయింది. ఇందాక వీడియో చేస్తున్నప్పుడు చేసే ముందుగా ఒకసారి ఒక టైం వేస్ట్ అయింది. రాత్రి వచ్చేసి మంచి నిద్ర, బాగా ఇబ్బందిగా ఉంది, నిద్ర సరిపోవట్లా, అందువల్ల రాత్రి 3 సార్లు మిస్ అయింది. అంటే టోటల్గా 4 సార్లు మిస్ అయ్యానంటే నైట్ టైము 3 సార్లు, అంటే దాదాపు రోజుకి 20 సార్లు మాత్రమే నాకు వచ్చినట్టు బెనిఫిట్. ఓకే, ఇక్కడ ఎఫ్ఎల్టీస్లో ఇప్పుడు మనం చూసింది షాక్ అయింది. ఇది 14 కాయిన్లు ఒక్కసారిగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో కూడా తెలియదు. ఇలాగ మనకు అడిషనల్గా ఇస్తూనే ఉంటున్నాడు ప్రతిసారి బెనిఫిట్ అనేది. కాబట్టి ఇంకోటి టోటల్ ఎర్నింగ్ అనేది ఇప్పుడు ఇక్కడ చూసారా, 275 కాయిన్లు ఇప్పటి వరకు నాకు ఇచ్చారు. అది ఎవరెవరి ద్వారా, జనాల ద్వారానే కాదు, ఇది మొత్తం ఇట్లాగ 14 కాయిన్లు వచ్చినాయి చూసారా. 14.9 అంటే దాదాపు 15 కాయిన్లు. ఇది వీక్ ఎండింగ్ కూడా కాదు, వీక్ ఎండింగ్ బోనస్ అంటే మనకి సోమవారం ఉదయం ఇస్తాడు వీక్ కాంటెస్ట్, ఇది అది కూడా కాదు. ఇలాగ మనకి చాలా అంటే సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది. అందులో ఇప్పుడు అందులో చాలా విషయాలు ఉంటాయి లోపల, rules and regulations, terms and conditions ఉంటాయి కదా, అవన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి. చాలా లోతుగా మనం లోపలికి వెళ్తే చాలా మ్యాటర్ ఉంటుంది. అదేది మనం చదవాల. ఈ కంపెనీ వెబ్సైట్ల యొక్క వెబ్సైట్లో కూడా వెళ్ళి మనం ఏం చదవాల, కానీ చాలా విషయాలు ఉంటాయి. ఆ కండిషన్స్ని అనుసరించి దాని ప్రకారం ఆ సిస్టమ్ సర్వర్ అనేది సిస్టమేటిక్గా కరెక్ట్గా ఇచ్చేస్తూ ఉంది. ఎక్కడ కూడా బెనిఫిట్ అనేది మనం కోల్పోకుండా ఇస్తూనే ఉంది. అంటే ఒక జెన్యున్, ఒక ఫెయిర్ గేమ్ అని రాస్తాడు వీడు అది ఈ గేమ్స్ అన్నిటికీ. అలా ఫెయిర్గానే ఇస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే ఎక్కడ ఒక్క ట్రాన్సాక్షన్ మిస్టేక్ లేదు, ఇస్తూనే ఉన్నాడు. ఇప్పుడు చూసారా 17 కాయిన్లు వచ్చినాయి. ఈ 17 కూడా మనం విత్డ్రా పెడదాం. మనం బైనాన్స్లోకి వెళ్ళాలి కదా, టీఆర్ఎక్స్ తెస్తుంది. టీఆర్ఎక్స్ ట్రాన్ నెట్వర్క్ ద్వారా ఇవ్వాలి. ఇదిగో ట్రాన్ నెట్వర్క్ అని అడిగాడు కదా, అడ్రస్ అనేది ఇక్కడ ఇచ్చేసాను. మ్యాక్సిమం ఉన్నది మొత్తం విత్డ్రా పెడుతున్నాను. 0.1% అనేది వాడు ఛార్జ్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు మనకు మెయిల్కి వచ్చింది అంటున్నాడు ఓటీపీ. మెయిల్లోకి వెళ్ళి ఓకే ఓటీపీ వచ్చింది,
రాసుకోమా రాసుకోమా చేత కాదు పక్కన రాసుకో. మనకు ఉన్నారు
కాలేజీ మర్చిపోయాడు
అదే కదా.
వాళ్ళు ముందు బాగా పిల్లలు బాగా చేస్తున్నారు లేదా పట్టించుకుంటున్నారు చూడట్లా. రిజల్ట్ ర్యాంకు
సరే, ఎండ్ ప్రోడక్ట్ అదే కదా, కూడా అదే కదా.
మట్టి.
మన దగ్గర ఎంత స్టాఫ్ ఉన్నారు, ఇవన్నీ కాదు.
అవును, అది ఎవరు అడుగుతున్నారు సార్?
రిజల్ట్ ఎవడు అడిగేవాడు
యాక్చువల్గా అయితే అడగాలి అది.
అది ఇప్పుడు 20 ఏళ్ల క్రితం పోయింది.
ఆ.
ఏంటి మళ్ళీ ఏది బండి ఉంది, మళ్ళీ ఏది
కారు వేసుకుని వెళ్ళాడు ఏంది అతను పిచ్చి అను ఇతను.
పిచ్చిగా వచ్చేస్తుంది.
గ్రీన్లోకి వచ్చింది చూసారా మెసేజ్.
రేపు సాయంత్రం అయ్యా.
సర్వర్ బాగా ఉంటే ఇట్లా గ్రీన్ కలర్లో వస్తుంది.
సారీ ఇయ్యాల సాయంత్రం.
వచ్చిందంటే వెంటనే అయిపోద్ది అనమాట, ఎక్కువసేపు టైం కూడా పట్టదు మనకి.
నేను లేవుగా, రాత్రి లేవే, రాత్రి లేవుగా, ఇవాళ లేదుగా.
ఇందాక చూపించాను కదా 80.88.88 అని అనుకోమని ఇందాకటి వీడియోలో. ఇప్పుడు చూడండి 90.88 అంటే ఒక $2 పెరిగింది.
ఏనండి?
$2 దేనికి పెరిగింది? ఈ పూట విత్డ్రా చేసిన 13వ తేదీ టీఆర్ఎక్స్ వచ్చింది. దీనికన్నా ముందు మనం ఇంకోటి చేసాం కదా, టీఆర్ఎక్స్ 7 కాయిన్లు చేసాం, ఓకే. ఇప్పుడేమో 17 కాయిన్లు చేసాము. దానికన్నా ముందు ఇది బీసీహెచ్ చేసాం కదా, బీసీహెచ్ ఇంకా రాలా, కానీ ట్రాన్ మాత్రం వెంటనే వచ్చేసింది. చూశారు కదా, ట్రాన్ ఇంకొకటి కూడా రాబోతుంది. ఏది ఇప్పుడు చేసింది జస్ట్ వస్తుంది. వెయిట్ చేద్దాం. నెక్స్ట్ ఇంకేం ఉన్నాయి విత్డ్రా చేసుకోవడానికి?
విత్ డ్రా 2 కాయిన్లు వస్తే విత్ డ్రా చేయించండి. ARB charge కూడా చాలా తక్కువ, 1000వ వంతు, ఒక కాయిన్లో 1000వ వంతు, అదేం పెద్ద లెక్కలోదే కాదు. కాబట్టి హ్యాపీగా విత్డ్రా అనేది చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఉంటే గబక్కన గేమ్స్ ఆడాలనిపిస్తుంది, ఆడితే సక్సెస్ అయితే హ్యాపీనే, లేకపోతే పోగొట్టుకుంటా వచ్చింది కూడా పోద్ది. ఇందాక మనకి ఒక 70% USDT పోయిందని చెప్పా కదా, అదే ఒక 35 USDT పోయిందని చెప్పిళ్ళ అది. అందువల్ల గేమ్స్ నేనైతే ఆడాల్సిన అవసరం లే ఇంకా, ఎందుకంటే అన్నిట్లో కూడా పెద్ద లెవెల్స్కి వెళ్ళిపోయాయి. మీకు అవసరం కాబట్టి మీరు ఒక నెల రోజుల పాటు గేమ్స్ ఆడకుండా ఓన్లీ రోజుకి 20 సార్లు మైనింగ్ చేసి, ఈ మాట నేను ప్రతి వీడియోలో చెప్పా, చాలాసార్లు చెప్పా ఇప్పటికి, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ARB token తెద్దాం ఇక్కడికి, డిపాజిట్ క్రిప్టో ARB. అసలు ట్రాన్సాక్షన్ ఫీజు అసలు లెక్కలోది కాదండి, ఇదేం పెద్ద లెక్కలోది కాదు. ఎప్పటికప్పుడు టార్గెట్ రీచ్ అవగానే విత్డ్రా చేసేసుకోవడం ఉత్తమమైన పని. ఎందుకంటే మన మనసు ఒక టైంలో ఉన్నట్టు ఒక టైంలో ఉండదు. ఏం కాదులే ఆడదాం అనిపిస్తుంది, ఆడతాం, కొద్దిగా పోద్ది, అబ్బా ఇంకా కొంచెం మళ్ళీ ఈసారి బాగా ఆడదాము, ఆ ఉన్నది కూడా పెట్టి ఆడితే మళ్ళీ వస్తుంది అనుకునే ఆశ వచ్చింది. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అనుభవం వచ్చిందాకా ముందు మీరు కొంచెం కొంచెమే పెట్టాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి గ్రీన్లో వచ్చింది, సర్వర్ బాగున్నట్టుంది, వెంటనే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. ఇందాక చూపించాను కదా ఫస్ట్ 88.88, ఇప్పుడు 95.55 అంటే $7 దాకా ఇప్పుడు ఎంటర్ అయిపోయాం.
మేమిద్దరం కొడుకు వాళ్ళు అనుకున్నా
80 చిల్లర అంటే $7 ఈ పూట విత్డ్రా అనేది ఇప్పటికి మనం $7 వచ్చింది, ఇందులోకి తెచ్చాం $7 పొద్దున్న నుంచి.
ఆయన కాకపోతే నేను రాలే, ఆయనకే ఫోన్ నెంబర్.
ఇంకా నిన్న విత్డ్రా చేశాను చూశారు కదా, 15 దాదాపు 10-15 రకాల్లో విత్డ్రా చేశాను నిన్న.
అయితే నేనేం చేస్తున్నా, నెంబర్ ఆయనకి ఇచ్చాను.
తర్వాత
ఆయన లేకపోతే నేను నాకు తెగపోయింది.
డాగీ టైం అవ్వాల, డాగీ మినిమం 10 ఉండాలి, ఇక్కడ 4 ఉన్నాయి, 4 5 కాయిన్లు దాకా ఉంది. ఇంకా 5 కాయిన్లు వస్తే కానీ డాగీలో విత్డ్రా అనేది మనకి రైట్ రాదు. నెక్స్ట్ పాలిగాన్, పాలిగాన్లో 1.5 ఉందంటే దాదాపు 15 సార్లు మైనింగ్ చేస్తే కానీ 1.5 రాదు. ఎఫ్ఎల్టీస్ అంటే ఒక ట్రిప్కి వాస్తవంగా 1.5 కాయిన్ వస్తే విత్డ్రా చేయొచ్చు పాలిగాన్లో, ఛార్జ్ కూడా ఏం పడదు. కాబట్టి ఎంత ఉంటే అంత తీసేసుకోవడం బెస్ట్ ఎప్పుడైనా. ఇప్పుడు 1.5 కాయిన్ పాలిగాన్,
పెద్దలంతా ఇక్కడే ఉన్నారు.
ఇది కూడా అయిపోయింది, ఏఆర్పి అయిపోయింది, పాలిగాన్ అయిపోయింది. తర్వాత ట్రంప్ కాయిన్, ట్రంప్ నిన్ననే చేసాం కదా, ట్రంప్ అప్పుడే రాదు, ట్రంప్ కాయిన్ అప్పుడే రాదండి. ఎవ్వరు కూడా నన్ను చూసి ఈర్ష్య పడకండి. నేను నిజంగా, నాకు మీరెవరో తెలియదు, మీరెవరో మీకు నేను తెలియదు, అంటే జస్ట్ యూట్యూబ్ వీటి ద్వారా అంతే కదా మన పరిచయం. కానీ హృదయం నిండా మన తెలుగు వాళ్ళు బాగుండాలి, నాకు తెలిసిన వాళ్ళు బాగుండాలి, నా వల్ల అయినంత వరకు మన దేశం బాగుండాలి అనుకునే మంచి సదుద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నా. మీరందరూ చాలామంది యూట్యూబర్స్ ఉంటారు, కొంతమంది వాళ్ళు సంపాదించుకొని పూర్తి సమాచారాన్ని మేము ఇంత సంపాదించుకున్నాం అనే విషయాన్ని బయటికి తెలియనివ్వకుండా మెయింటైన్ చేస్తుంటారు. మళ్ళీ బాగుంటుంది చేసుకోండి అని చెప్తుంటారు. ఎవడు కూడా నాకెంత వచ్చింది నాకెంత వచ్చింది అని చెప్పడు. నేను ఇది ఉండదు, ఎందుకంటే మీకు ప్రూఫ్లతో సహా చూపిస్తే మీలో ఎంకరేజ్మెంట్ పెరిగిద్ది. అప్పుడు మీరు దీని గురించి తెలుసుకొని నా అంత కాకపోయినా 10 రూపాయలు నేను సంపాదిస్తే 2 రూపాయలు తలా రూపాయి అయినా తీసుకుంటే తర్వాత నిదానంగా మీరే ఇప్పుడు వీడియో గేమ్స్ ఆడటం కూడా నేను చాలా సిన్సియర్గా మీ అందరికీ అప్డేట్ ఇస్తూనే ఉన్నా గేమ్స్ విషయంలో. గేమ్స్ విషయంలో మిమ్మల్ని అందరినీ ఎంతగా నేను ఇప్పుడు దాదాపు 150 వీడియోలు గేమ్స్ ద్వారా మీ అందరికీ పరిచయం చేసి తెలియజేశా. చాలామంది ఇంత సిన్సియారిటీ ఉండదు వాళ్ళ విషయాల్లో, మీరు అది కంపారిజేషన్ చేసుకోండి. అది ఇందులో ఒక 11,000 వచ్చింది షిబా ఇను. 1,00,000 కాయిన్లు వస్తే కానీ షిబా ఇను విత్డ్రా చేయడానికి లేదు. 57,000 47,000 ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. ఓకే, ఇవన్నీ కూడా ఇక విత్డ్రా టార్గెట్కి రీచ్ అవ్వలేదు. ఒకటి మాత్రం అదే, ఇక మిగతా అన్నీ మనం టైం వచ్చినప్పుడు చేద్దాము. ఈసారి ఇంకొక వీడియోలో చూద్దాము. ఇదిగోండి, ఇది బిట్ కాయిన్ తెలుసు కదా, ఒరిజినల్ బిట్ కాయిన్. ఇది కూడా ఇంకా టైం పట్టేటట్టు ఉంది బాగా.
సరే ఓకే, కొట్టేసి.
ఎఫ్ఎల్టీస్లోకి వెళ్దాం, ఏమన్నా వచ్చిందేమో బెనిఫిట్. 4 లక్షలు కాదా? విత్డ్రా టార్గెట్ చూడండి, 4 0 5 అంటే 5 లక్షలు. ఇక్కడ 44,000 పాయింట్లే ఉన్నాయి. అంటే మనం విత్డ్రా చేసినట్టున్నాం బిట్ కాయిన్. ఇక్కడ చూస్తే కనపడిద్దిగా బిట్ కాయిన్ విత్డ్రాలో ఎప్పుడు చేసాం చివరిగా? 12వ తేదీ, నిన్న చేశాను. అదే మొదటిది 12/2. 5,50,000 59,000 నిన్న విత్డ్రా చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఒక 44,000 పాయింట్లు ఉన్నాయి. అంటే నిన్న ఎన్నింటికి చేశాము? నిన్న రాత్రి 8ంటికి చేశా బిట్ కాయిన్. ఓకేనా? ఇవాళ ఉదయం అంటే ఇప్పుడు మంచి బెనిఫిట్ ఇది, ఇదేం చిన్న బెనిఫిట్ కాదు. 40,000, 44, 5 సున్నాలు, 0 పాయింట్ తర్వాత 5 సున్నాలు 44 అంటే ఎంతో చూడండి వాల్యూ చూపిస్తా. 0.12345 44,000 కదా ఇది. 26 రూపాయలు, 26.5 రూపాయలు, 25 రూపాయలు వేసుకోండి. ఎప్పటి నుంచి వచ్చింది? నిన్న నేను బాధ్యతగా అదే ఎప్పుడు నిన్న రాత్రి 8ంటి నుంచి, రాత్రి 8ంటి నుంచి ఇప్పటికి అవి ఒక 12 ఒక 4, ఇప్పుడు 12 అవుతుంది, 11:30 అయింది ఇప్పుడు. ఈ ఒక 12 అవి ఒక 4 అంటే 16 గంటల్లో 26 రూపాయలు వచ్చింది. అంటే ఎంత వస్తుంది మనకి బెనిఫిట్ 16 గంటల్లో 26 రూపాయలు అంటే 16 డివైడెడ్ బై 26, 16 డివైడెడ్ బై 26, 26 డివైడెడ్ బై 16, 1.6 అంటే రూపాయిన్నర, గంటకు రూపాయిన్నర మనకి బిట్ కాయిన్లో వస్తుంది. ఏది ఈ సైట్లో, చిన్న సైటే, నేనేం పెద్దగా లెవెల్స్ కూడా గెలిచిందేం లేదు ఇందులో. ఏం వెళ్ళాం చూడండి, బ్రాంజ్లోనే ఉన్నా. కాకపోతే అసలు రిఫరల్స్ కూడా ఏం చేశాను ఎఫ్ఎల్టీస్లో మీకు చూపిస్తా ఎంతమంది చేరారో చూడండి. 60 మంది. 60 మంది అంటే చాలా తక్కువ మంది. మీ బంధువర్గంలోనే ఉంటారు ఒక 30-40 మంది దగ్గర వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఉంటారు ఒక 10 మంది, మీ ఇంట్లోనే ఉంటాయి ఒక 4 మొబైల్స్. అంటే ఒక 50 మంది అనేది ఈజీగా మన అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు ఎలా చెప్పాలంటే ఇది ఈ వీడియోలు చూపించండి, ప్రూఫ్లు చూపించండి.
దీని యొక్క విలువ తెలియజేయండి. అప్పుడు మీ వాళ్ళు ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే 50 మందిని చేర్చడం పెద్ద విషయం కాదు ఒక మనిషి ఈ రోజుల్లో. అది మంచి విషయం, రూపాయి పెట్టుబడి లేదు. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, ఇదివరకుట్లా కాదు ఏదో భయాలకు పోవడానికి. అది మీకు అనుమానం అవుద్దండి. మన వీడియోలు వాళ్ళకి షేర్ చేయండి, మీ రిఫరల్ లింక్ పెట్టండి, మీది పెట్టండి రిఫరల్ లింక్, ఖచ్చితంగా చేరతారు. ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు తెలుసుకుంటారు వాళ్ళు. ముందు వాళ్ళు ఏం చేస్తారంటే మన ఛానల్ని వాళ్ళందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అప్పుడప్పుడు నోటిఫికేషన్లు వెళ్తుంటాయి. ఒక్క మాట చెప్పండి, ఈ అప్పుడప్పుడు ఫ్రీ టైంలో ఈ వీడియోలు చూస్తుండు, నీకు చేరాలి అని అనిపిస్తే నాకు కాంటాక్ట్ చేయి, నా రిఫరల్ కోడ్ ద్వారా చేరుస్తాను అని చెప్పి అలాగ చెప్పుకోండి. అప్పుడు ఏమైంది, మీ ద్వారా ఆ విషయం తెలిసి వాళ్ళకి ఇన్స్పైర్ అయిన రోజున మిమ్మల్నే కాంటాక్ట్ అవుతారు. ఓకేనా? మీకు ఉండే అనుభవాలు కూడా ఉంటాయి కాబట్టి నేను నీకు అన్ని చెప్తానని చెప్పేసి వాళ్ళని గైడ్ చేయండి. మీకు రాబోయే రోజుల్లో మీరు కానీ మీ క్రింద చేరిన వాళ్ళకి కానీ ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయండి. మ్యాక్సిమం మన వీడియోస్లో అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. అవి సరిపోకపోతే వాట్సాప్ చేయండి, అది కూడా నేను రెస్పాన్స్ ఇవ్వకపోతేనే నాకు ఫోన్ చేయండి. వీలైనంత వరకు ఫోన్లు మాత్రం తగ్గించండి, నేను బిజీగా ఉంటాను, అర్థం చేసుకోండి. తప్పదు అనుకున్నప్పుడు ఫోన్ చేయండి, నేను మాట్లాడుతుంటా అప్పుడప్పుడు, చాలామందితో నేను ఫోన్లో కూడా మాట్లాడుతూనే ఉంటా. ఓకేనా మిత్రులారా? సరే, 25 నిమిషాల వీడియో వచ్చింది ఈ పూట. మళ్ళీ నా వీడియోలు చూస్తానే మీ టైం అంతా వేస్ట్ అవుతుంటుంది కాబట్టి సర్వేజన సుఖినో భవంతు. ఉందాము. మీ హేమంత్ కుమార్, ఒంగోలు.